ఈ రోజు అయితే నేను కనిపిస్తున్న ట్రాన్స్ఫార్మర్కి ఎర్తింగ్ చేయడానికి అయితే వచ్చాను. ప్రాపర్ ఎర్తింగ్ అయితే ఇస్తానండి, ఒక స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఈ వీడియో రైతులు కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే కనుక తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఎలా చేస్తానని స్టెప్ బై స్టెప్ చెప్తాను, మరి రండి. కల్లుప్పుని తీసుకొని దీంట్లో అయితే వేసుకోవాలి. అలాగే కింద మనము శాండ్ ప్లస్ బొగ్గులు మరియు ఉప్పు కూడా వేసాము. మరి ఎందుకైనా మంచిదని చెప్పేసి లోపల కూడా వేస్తామండి. చూడండి, ఇలా పర్ఫెక్ట్గా రింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న రింగ్స్ మనము ఈచ్ 3 3 చేయాలండి. రెండు ఎర్తులకు అయితే వేయాలి. ఒకటి వచ్చేసి బాడీ ఎర్త్లో, రెండు వచ్చేసి మనకు ట్రాన్స్ఫార్మర్లో నుంచి వచ్చిన న్యూట్రల్కి కనిపిస్తుంది కదండి. రెండు ఎర్త్లు అయితే నేను రన్ చేసాను. ఇది న్యూట్రల్ అండి, న్యూట్రల్ ప్లస్ బాడీ ఎర్త్ అది కనిపిస్తుంది కదా అక్కడ. ఇది వచ్చేసి న్యూట్రల్ అండి, న్యూట్రల్ ఎర్త్. ఇది పర్ఫెక్ట్గా అయితే చేశాను. ఇది 3 రన్ చేశాను న్యూట్రల్ ఎర్త్. అలాగే ఇది బాడీ ఎర్త్ అండి. ఇది బాడీ ఎర్త్ సపరేట్ ఉండాలి. ఈ రెండు చాలా మంది కలిపేస్తుంటారు, అలా కలపకూడదండి.
మా వర్క్ వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఒక లైక్ అయితే వేయండి. రేపటి కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను.